హాయ్ అండి, CookCrazeCorner ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో చద్దన్నం ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. దీనికోసం రాత్రి మిగిలిన అన్నాన్ని ఒక మట్టి పాత్రలో వేసుకోవాలి. ఈ అన్నం మునిగేంత వరకు గోరువెచ్చని పాలను పోయాలి. దీనికి తోడుగా పెరుగును జత చేయాలి. పెరుగు కానీ లేదా మజ్జిగను కానీ వేసి జత చేసి బాగా కలపాలి. ఇంకా దీని మీద కొన్ని పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డను కట్ చేసి దీని మీద వేయాలి. మీకు కావాలి అనుకుంటే ఉప్పు వేయండి, లేదంటే మార్నింగ్ లేచిన తర్వాతనే ఉప్పు వేసుకుని తినవచ్చు. మట్టి గిన్నె మీద మూత పెట్టి రాత్రంతా అలాగే ఉంచాలి. అన్నం పులిసిపోయి చద్దన్నంగా మారుతుంది. ఇప్పుడు ఈ ఉదయాన్నే ఈ చద్దన్నాన్ని తింటే చాలా మంచిది. మీరు తప్పకుండా ప్రయత్నించండి, మీరు చాలా ఆరోగ్యంగా ఉంటారు ఇలాంటి చద్దన్నాన్ని ఎక్కువగా వాడుకున్నట్లయితే. ఈ చద్దన్నంలో అన్ని రకాల పోషకాలు చాలా ఎక్కువగా ఉంటాయి. రక్తహీనత సమస్యతో బాధపడే వారికి ఈ చద్దన్నం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా కాల్షియం పుష్కలంగా ఉండటం వలన దంతాలు, ఎముకలు దృఢంగా అవుతాయి. అధిక రక్తపోటు అంటే బీపీ ప్రాబ్లంను కూడా బాగా తగ్గిస్తుంది. జీర్ణక్రియని మెరుగుపరిచి మలబద్ధకాన్ని నివారిస్తుంది. ఇంకా అల్సర్లు వంటి సమస్యలను కూడా బాగా తగ్గిస్తుంది. మతిమరుపు, అల్జీమర్స్ వంటి సమస్యలను కూడా ఇది బాగా హెల్ప్ చేస్తుంది తగ్గించడంలో అయితే. ఇంకా బీపీ, హైపర్ టెన్షన్స్ ఉంటాయి కదా, అవి కూడా బాగా తగ్గుతాయి. ఈ చద్దన్నంలో ఇలా మజ్జిగను వేసి కలిపి తినడం వల్ల శరీరంలో వేడి ఏమైనా ఉంటే బాగా తగ్గిద్ది. చిన్నప్పుడు మేమైతే ఇలా చద్దన్నం తినేవాళ్ళం, కానీ ఇప్పటి కాలం పిల్లలైతే అసలు వాళ్ళకి చద్దన్నం అనేది తెలియదు. కానీ మీరు ఇలా బౌల్స్లో వేసి డెకరేషన్ చేసి ఇస్తే కానీ తప్పకుండా వాళ్ళు తింటారు. నేనైతే మా పిల్లలకి ఇలాగే ఒక 2 బౌల్లో వేసిస్తే ఇద్దరు పిల్లలు బాగానే తిన్నారు. పిల్లల ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ చద్దన్నం ఉపయోగాలు వాళ్ళకి చెప్తే వాళ్ళు తప్పకుండా తింటారు. ఎంత చెప్పినా పిల్లలు తినకపోయినట్లయితే వాళ్ళ ముందే పేరెంట్స్గా కూర్చుని తింటుంటే వాళ్ళు కూడా తినడానికి అలవాటు పడతారు. Please subscribe my channel and thanks for watching.